హలో ఫ్రెండ్స్, ఈరోజు PMEGP application fill చేయడం ఎలానో చూద్దాం. అండ్ ఈ అప్లికేషన్ ఫిల్ చేసే ముందు మీరు ఏ బిజినెస్ అయితే పెడదాం అనుకుంటున్నారో, లేదంటే ఏ ప్రాజెక్ట్ అయితే పెడదాం అనుకుంటున్నారో, సో ఆ ప్రాజెక్టుకి సంబంధించిన ప్రాజెక్ట్ రిపోర్ట్ అయితే మీరైతే తయారు చేయించుకోవాల్సి ఉండిద్ది. మీ దగ్గరలో ఉన్న సిఏ ద్వారా కానీ, లేదంటే మీకు తెలిసిన ఫైనాన్షియల్ బాగా తెలిసిన వాళ్ళ దగ్గర కానీ మీరైతే ఈ ప్రాజెక్ట్ రిపోర్ట్ అయితే మీరు ప్రిపేర్ చేయించుకోవాలి. సో మీ ప్రాజెక్ట్ వాల్యూ ఎంత, నీ ప్రాజెక్ట్లో వర్కింగ్ క్యాపిటల్ ఎంత ఉండిద్ది, సో ఎంతమంది ఎంప్లాయీస్ ఉంటారు, ఏమేమి తీసుకుంటారు, ఎక్విప్మెంట్, సో ఆ డీటెయిల్స్ అన్నీ కూడా ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఉంటాయి. సో ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ అయితే ముందు మీరు ప్రిపేర్ చేయించుకున్న తర్వాత ఈ అప్లికేషన్ అయితే ఫిల్ చేయండి. సో మనమైతే ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం ఎట్లా అప్లికేషన్ ఫిల్ చేయాలో. ఫస్ట్ మీరైతే PMEGP వెబ్సైట్లోకి వెళ్ళండి. సో PMEGP వెబ్సైట్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ వచ్చేసరికి అప్లికేషన్ ఫర్ న్యూ యూనిట్ ఉంది కదా, సో దాని మీద అయితే క్లిక్ చేయండి. అప్లై మీద ఇక్కడ వచ్చేసరికి ఇట్లా ఒక డైలాగ్ బాక్స్ అయితే వచ్చింది, దాని మీద ఓకే క్లిక్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇక్కడ మీకు ఒక అప్లికేషన్ అయితే కనపడిద్ది అనమాట. సో ఇవి వచ్చేసరికి మనం ఫిల్ చేయాల్సిందనమాట, ఇదే అప్లికేషన్. సో ఇప్పుడు ఫస్ట్ ఫీల్డ్ చూద్దాం. First Aadhaar card number. So మీ ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఎంటర్ చేసేయండి. ఇంకోటి ఏంటంటే మీరు లోన్ అప్లై చేసే క్యాండిడేట్ మీద, అంటే మీరు లోన్ ఎవరి మీద అయితే తీసుకుందాం అనుకుంటున్నారో, సపోజ్ మీ మీద అయితే ఒకసారి సిబిల్ స్కోర్ చెక్ చేసుకొని సిబిల్ స్కోర్ మంచిగా ఉన్నట్లయితే అప్లై చేయండి. సిబిల్ స్కోర్ తక్కువ ఉన్నా కూడా మీకైతే లోన్ అయితే రిజెక్ట్ అవుతుంది. సో 750 అబోవ్ లేదంటే 720, 730 అబోవ్ ఉండాలి. సో అంటే అంత ఉంటే కొంచెం మంచిది. సో ఫస్ట్ వచ్చేసరికి ఆధార్ కార్డ్ నెంబర్ అయితే మీరు ఇక్కడ ఇవ్వాలన్నమాట, మీ 12 digit Aadhaar card number. So next వచ్చేసరికి next field EID, enrolment ID. అంటే మీరు ఆధార్ కార్డ్ లేదు మీ దగ్గర, సో అప్లై చేశారు కొత్తగా. సో అప్పుడు మీరు ఆధార్ కార్డ్ అప్లై చేసినప్పుడు EID number అని ఒకటి ఉండిద్ది, 24 డిజిట్స్. సో ఆధార్ కార్డ్ లేనప్పుడు ఇదైతే ఈ నెంబర్ అయితే మీరు ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉండిద్ది అనమాట. మ్యాక్సిమం అందరికి ఆధార్ కార్డు ఉండిద్ది కాబట్టి సో ఆధార్ కార్డ్ నెంబర్ అయితే ఇక్కడ ఎంటర్ చేయండి. So next field name of the applicant. So మీరు మేల్ అయితే మేలు, ఫీమేల్ అయితే ఫీమేలు, మేల్ అయితే శ్రీ, ఫీమేల్ అయితే శ్రీమతి. సో శ్రీ పెట్టుకొని సో మీరు ఎవరి పేరు మీద అయితే లోన్ తీసుకుందాం అనుకుంటున్నారో సో వాళ్ళ పేరు అయితే ఇక్కడైతే మీరు ఎంటర్ చేయాల్సి వచ్చింది అనమాట. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి స్పాన్సరింగ్ ఏజెన్సీ. సో ఇక్కడ మీరు ఇక్కడ సెలెక్ట్ ఏజెన్సీ మీద కొడితే మీకు ఇక్కడ 4 ఆప్షన్స్ అయితే చూపించింది. సో మీరు విలేజ్ అయినా కానీ సిటీ అయినా కానీ, సో విలేజ్ అయితే సో నేను డైరీ ఫామ్ కోసం అప్లై చేద్దాం అనుకుంటున్నాను. సో నేనైతే అంటే కనుక్కున్నాను కొంతమందిని తెలిసిన వాళ్ళని. సో వాళ్ళైతే డిఐసి అని పెట్టమన్నారు, అంటే విలేజ్ కాబట్టి. సో నేను అప్లై చేస్తున్న డైరీ ఫామ్ కాబట్టి సో డిఐసి అయితే పెట్టమన్నారు. సో నేనైతే డిఐసి పెట్టాను అప్లికేషన్లో.
మీరు కూడా తెలిసిన వాళ్ళని కనుక్కోండి ఫస్ట్ స్పాన్సరింగ్ ఏజెన్సీ అంటే ఏందో. సో లేదంటే మీరు ఏదైనా చాట్ జీపీటీని కానీ ఏదైనా అడిగి తెలుసుకొని ఫిల్ చేయండి. సో స్పాన్సరింగ్ ఏజెన్సీ నేనైతే డిఐసి పెట్టాను. నెక్స్ట్ వన్ వచ్చేసరికి స్టేట్. సో మీరు ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ. నెక్స్ట్ వచ్చేసరికి డిస్టిక్. సో మాది వచ్చేసరికి గుంటూరు డిస్టిక్. నెక్స్ట్ వచ్చేసరికి గుంటూరులో ఇక్కడ ఆఫీస్ అడ్రస్ వచ్చింది చూడండి, డిస్టిక్ ఇండస్ట్రీస్ సెంటర్ అని. సో అదైతే సెలెక్ట్ చేసుకోవాలి ఇక్కడ. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఇక్కడ జెండర్ అని ఉంది. సో మీరైతే మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే female. Next date of birth. So Aadhaar card మీద ఏ డేట్ ఆఫ్ బర్త్ ఉందో సో ఆ డేట్ ఆఫ్ బర్త్ వేయండి, అసలు కొంచెం కూడా తేడా వేయద్దు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి నేమ్ కూడా మీరు ఆధార్ కార్డులో సేమ్ ఎట్లా ఉందో అంతే ఎంటర్ చేయండి. అంటే కొంతమందికి ఇంటి పేరు ముందు ఉండిద్ది, తర్వాత పేరు ఉండిద్ది, కొంతమందికి పేరు ముందు ఉండిద్ది, ఇంటి పేరు తర్వాత ఉండిద్ది. సో అవన్నీ చూసుకొని జాగ్రత్తగా అయితే ఎంటర్ చేయండి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి సోషల్ కేటగిరీ. సో ఇది వచ్చేసరికి మీ క్యాస్ట్ అనమాట. ఇక్కడ క్యాస్ట్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఈ క్యాస్ట్ అయితే సెలెక్ట్ చేసుకోండి. మీరు క్యాస్ట్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీకు నెక్స్ట్ వచ్చేసరికి స్పెషల్ కేటగిరీ. సో ఇక్కడ వచ్చేసరికి ఇవన్నీ ఉన్నాయి కదా. సో దీని ఈ ఆప్షన్స్కి మీరు ఎలిజిబుల్ అయితే ఎలిజిబుల్, అక్కడ మీరు ఏది ఎలిజిబుల్ అయితే అది క్లిక్ చేసుకోండి. Ex service man, physically challenged. So ఇవైతే ఆప్షన్స్ ఉన్నాయి. ఇంకా 2-3 ఆప్షన్స్ ఉన్నాయి. సో మీరు దేనికి ఎలిజిబుల్ అది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి క్వాలిఫికేషన్. సో ఇది వచ్చేసరికి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అనమాట. మీరు ఎవరి పేరు మీద అయితే లోన్ తీసుకుందాం అనుకుంటున్నారో సో వాళ్ళది క్వాలిఫికేషన్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్. సో మీరు 8th pass అయితే 8th pass, 10th, 12th, graduation, post graduation. So ఇవన్నీ ఉన్నాయి. సో మీరు ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ హైయెస్ట్ సెలెక్ట్ చేసుకున్నా పర్లేదు, గ్రాడ్యుయేషన్ అయినా పర్లేదు. నెక్స్ట్ వచ్చేసరికి కమ్యూనికేషన్ అడ్రస్. సో ఇది వచ్చేసరికి మీరు ఉంటున్న అడ్రస్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ నేను చెప్పడం మర్చిపోయాను. డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసేటప్పుడు మీరు డేటు, మంత్, ఇయర్ మధ్యలో డాష్ ఉండాలి. సో ఇట్లా ఎంటర్ చేయగానే ఏదైతే అది ఆటోమేటిక్గా తీసుకునేది. నెక్స్ట్ వచ్చేసరికి కమ్యూనికేషన్ అడ్రస్. సో మీ ఇంటి అడ్రస్ ఏముంది అడ్రస్, అండ్ తాలూక్ అంటే మండలం అయితే ఇవ్వాలి. నెక్స్ట్ వచ్చేసరికి పిన్ కోడ్, మీ ఊరు పిన్ కోడ్ ఏదైతే అది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి మొబైల్ నెంబరు. సో ఈ మొబైల్ నెంబర్ కూడా ఇదంతా ప్రాసెస్ అయిపోయిన తర్వాత మీకు ఐడి అండ్ పాస్వర్డ్ రెండు వస్తాయి. సో మ్యాక్సిమం ఆ నెంబర్కే ఇవ్వండి, ఆ నెంబర్కే వస్తాయి. మీరు ఇక్కడ ఏ నెంబర్ అయితే ఇస్తారో ఆ నెంబర్కే ఐడి అండ్ పాస్వర్డ్ వస్తాయి. సో మొబైల్ నెంబర్ కూడా జాగ్రత్తగా ఇవ్వండి. మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. రెండు ఆల్టర్నేటివ్ మొబైల్ నెంబర్ కూడా యాడ్ చేయొచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి ఈమెయిల్, మీకు ఈమెయిల్ ఉంటే ఈమెయిల్ అయ్యండి, లేదంటే లేదు. నెక్స్ట్ వన్ వచ్చేసరికి PAN card number. So PAN card number కూడా ఎంటర్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి Unit location. So ఒకవేళ యూనిట్ లొకేషన్ ఏంటంటే మీరు విలేజా లేదంటే టౌనా, సో టౌన్ లాంటిది. సో మాది విలేజ్ కాబట్టి నేనైతే రూరల్ సెలెక్ట్ చేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసరికి మీరు బిజినెస్ పెడదాం అనుకున్న లొకేషను మీరున్న లొకేషను సేమ్ అయితే కమ్యూనికేషన్ అడ్రస్ కాపీ చేసుకుంటే సేమ్ పైన పెట్టిన అడ్రస్సే కింద వచ్చేసింది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి టైప్ ఆఫ్ యాక్టివిటీ. సో ఇది కూడా మీరు తెలిసిన వాళ్ళని అయితే కనుక్కోవాలి. సో నాది వచ్చేసరికి నేనైతే చాట్ జీపీటీలో చూశాను. సో డైరీ ఫామ్ ఏ యాక్టివిటీ కిందకు వచ్చిందని. సో నేను చూసినట్లయితే సర్వీస్ కిందకైతే వచ్చిందని చెప్పి అక్కడ ఉంది. సో నేనైతే అది పెట్టాను సర్వీస్ కిందకి. మీరు కూడా చాట్ జీపీటీలో కాకుండా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఉంటే, అంటే ఇలాంటి వర్క్స్ చేస్తూ ఉంటారు కదా, సో లోన్స్ ఫిల్ చేయడం కానీ, లోన్స్ అప్లై చేసేవాళ్ళు, బ్యాంక్ వాళ్ళు కానీ అలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కనుక్కొని ఆ టైప్ ఆఫ్ యాక్టివిటీ అనేది ఫిల్ చేయండి. నెక్స్ట్ వచ్చేసరికి select industry act. Select industry ఇక్కడ చాలా వస్తాయి. సో ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ఉంది రైట్ సైడ్లో. సో అక్కడ మీరు ఏదైతే పెడదాం అనుకుంటున్నారో బిజినెస్, దాని నేమ్ టైప్ చేయగానే అక్కడ వచ్చింది అనమాట. నేను డైరీ ఫామ్ అని సెలెక్ట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసరికి అది వచ్చిన ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ప్రోడక్ట్ డిస్క్రిప్షన్. సో అక్కడ వచ్చేసరికి మీకు డిస్క్రిప్షన్ ఏమైనా రాయాలనిపిస్తే రాయొచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి ఈడిపి ట్రైనింగ్ అండర్గాన్, అంటే మీకు ఈ లోను అయిపోయిన తర్వాత 16 డేస్ అయితే ట్రైనింగ్కి అయితే వెళ్ళాల్సి ఉండిద్ది మీరు. సో మీకు అది రిక్వైర్మెంట్ ఉంటే ఎస్ అని పెట్టండి. సో అంటే మీరు పెట్టబోయేది మీకు 16 డేస్ ట్రైనింగ్ ఇస్తారు. సో మీకు మా ఓకే అంటే ఎస్ పెట్టండి, లేదంటే నో పెట్టండి. నేనైతే నో పెట్టాను. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎస్ పెడితే ఇక్కడ నేమ్ అడిగిద్ది అనమాట. Next project cost. So ఇక్కడ వచ్చేసరికి మీకు ఇది ప్రాజెక్ట్ రిపోర్ట్ అయితే బాగా యూజ్ అవుద్ది. సో సిఏ ఆల్రెడీ ప్రిపేర్ చేస్తారు కదా, సో ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్లో ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్, వర్కింగ్ క్యాపిటల్ ఇవన్నీ ఉంటాయి. సో ఈ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ వచ్చేసరికి మీ యొక్క ప్రాజెక్టు టోటల్ కాస్ట్ అనమాట. సో మీరు ఎంత అయితే పెడదాం అనుకుంటున్నారో లోను, సో అదంతా క్యాపిటల్ ఎక్స్పెండిచర్లోకి వచ్చింది. సపోజ్ మీరు ఒక 8 lakhs అనుకోండి, అండ్ 8 lakhsకి సో ప్రాజెక్ట్ రిపోర్ట్ మీ దగ్గర ఉంటే వర్కింగ్ క్యాపిటల్ వచ్చేసరికి, వర్కింగ్ క్యాపిటల్ అంటే ఏంటంటే, అంటే మీకు వర్క్ చేయడానికి కొంచెం అమౌంట్ కావాలి కదా, సో మీరు అంటే డైలీ రన్ చేయడానికి, సో ఆ అమౌంట్ అయితే ఇక్కడ రాయాలి. సపోజ్ ఒక 1 lakh. So total వచ్చేసరికి 9 lakhs అయితే అవుతుంది. సో టోటల్ అమౌంట్ మీ లోను 9 lakhs అయితే పెట్టాల్సి వచ్చింది. నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎంప్లాయ్మెంట్. సో ఈ మీరు పెట్టే ప్రాజెక్ట్కి ఏదైనా బిజినెస్ కానీ ఎంతమంది ఎంప్లాయీస్కి మీరు ఎంప్లాయ్మెంట్ ఇవ్వగలరు అని చెప్పి మినిమం 3 అయితే ఉండాలి. సో 3 కన్నా తక్కువ పెడితే తీసుకోవట్లేదు, మ్యాక్సిమం 3 ఉండాలి.
మినిమం 3 ఉండాలి. సో 3 అయితే ఎంటర్ చేయండి అక్కడ. నెక్స్ట్ వన్ వచ్చేసరికి బ్యాంక్ అనమాట. మీరు ఏ బ్యాంక్ నుంచి అయితే లోన్ తీసుకుందాం అనుకుంటున్నారో సో ఆ బ్యాంక్ అయితే మీరు ఇక్కడ సెలెక్ట్ చేసుకోవాలి. సో మా ఊర్లో యూనియన్ బ్యాంక్ ఉంది. సో యూనియన్ బ్యాంక్ అయితే సెలెక్ట్ చేసుకున్నాను. And IFSC code, select bank IFSC code కొడితే మీకు IFSC number తెలియకపోతే ఇక్కడ మీ ఊరు పేరు పెడితే IFSC అయితే వచ్చేసింది అనమాట. సెర్చ్ కొట్టినట్టయితే ఇదిగోండి మా ఊరు బ్యాంక్ ఇది. సో ఇక్కడ మీకు బ్యాంక్ అయితే వచ్చేసింది. నెక్స్ట్ మీరు ఇంకో ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు బ్యాంక్ది. సో ఆ బ్యాంకు అవ్వకపోతే సో ఈ బ్యాంక్ అయితే సెలెక్ట్ చేసుకోవచ్చు. 2 ఆప్షన్స్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ వచ్చేసరికి want to avail CGTMSE. So ఇది వచ్చేసరికి ఎస్ఐ పెట్టాలన్నమాట. అండ్ దాంట్లో కొన్ని ఇవి ఉంటాయి అన్నమాట బెనిఫిట్స్. సో వాటిని అన్ని ఎస్ఏ ఉండేది మ్యాక్సిమం ఈ లోన్కి ఎస్ఏ పెట్టాలి. సో నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఈ PMEGP గురించి మీకు ఎట్లా తెలిసిందని, సో మీకు ఏదైనా పెట్టచ్చు. నేనైతే సోషల్ మీడియాని పెట్టిన తర్వాత మీరు కింద ఈ ఆప్షన్ సేవ్ అప్లికేషన్ డేటా ఉంది కదా, సో అది క్లిక్ చేయగానే మీరు పైన ఫోన్ నెంబర్ అయితే ఇచ్చారు కదా, సో ఆ నెంబర్కి మీకు ఐడి అండ్ పాస్వర్డ్ అయితే వస్తాయి. మీరు మెసేజ్ రూపంలో మీరు ఐడి అండ్ పాస్వర్డ్ కొట్టిన తర్వాత సో లాగిన్ అవ్వాలి. సో లాగిన్ అయిన తర్వాత మీకు కొన్ని డాక్యుమెంట్స్ అడిగితే అడిగిద్ది అనమాట. సో డాక్యుమెంట్స్ అడుగుతుందని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇన్ఫర్మేషన్ కనుక మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి ఉంచండి. సో వీడియోకి లైక్ చేయండి, వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది షేర్ చేయండి వీడియోని. నెక్స్ట్ వీడియోలు కావాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అప్డేటెడ్లో ఉండండి. Thank you for watching. Thank you.